హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం పది ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఇందులో వచ్చేసరికి ఒక సంవత్సరం వయసు గల జామాయిలు మొక్కలు ఈ ల్యాండ్లో ఉన్నవండి. ఈ మొక్కలు కూడా లేత మొక్కలు, అంటే ఫస్ట్ క్రాపు. పొలం మొత్తం మంచి ప్లెయిన్ ల్యాండ్, ఎర్రటి నేల. ఇక తార్ రోడ్లో నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఇరవై అడుగుల మట్టి రోడ్డు ఆనుకొని ఉన్నటువంటి భూమి. ఇక లొకేషన్ పరంగా చూస్తే హెచ్ఎంపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ల్యాండు. ఈ పొలానికి ఫ్యూచర్లో వెలుగొండ ప్రాజెక్టు వాటర్ కూడా వచ్చే అవకాశం ఉందండి. అలాగే మండల హెడ్ క్వార్టర్ నుంచి కేవలం మూడు కిలోమీటర్ నుంచి మూడున్నర కిలోమీటర్ దూరంలో ఇరవై అడుగుల రోడ్డు ఆనుకొని ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర పది లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక ఈ ల్యాండ్ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.